నమస్తే, welcome to our channel. Dwarampudi Chandrasekhar రెడ్డికి డిప్యూటీ సీఎం Pawan Kalyan ఆయన మంత్రులు చెక్ పెట్టే పనిలో ఉన్నారంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇప్పటికే ఆయన అక్రమాలన్నీ కూడా ఒక్కొక్కటిగా తవ్వి తీస్తున్న నేపథ్యంలో ఇప్పటికే ఆయన A1గా అయితే చూపిస్తూనే ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు మరి ఎంక్వైరీలో నలుగురు ఐఏఎస్ల పాత్రలు కూడా బయటకైతే వచ్చింది. దీనిపై పౌర సరఫరాల శాఖ మంత్రి nadendla manohar అయితే కొన్ని కమెంట్స్ చేశారు. ప్రముఖంగా నలుగురు ఐఏఎస్లు ఈ అక్రమ రేషన్ కి సపోర్ట్ చేశారు అంటూ ఆయన మాట్లాడారు. మరి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అరెస్ట్ తప్పదా అన్న వార్తలు కూడా మరి వినిపిస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం సార్.
నమస్కారం మా గవర్నర్, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, కాకినాడలో ద్వారంపూడి చేసిన అక్రమాలన్నిటి కూడా డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు మొన్న చెప్పడం జరిగింది. అందులో భాగంగానే పౌర సరఫరాల శాఖ మంత్రి nadendla manohar కూడా ఎంక్వైరీ స్టార్ట్ చేశారంటున్నారు. ఇప్పటికీ నలుగురు ఐఏఎస్ల పాత్ర దీంట్లో ఉంది అని ఆయన ఈరోజు చెప్పడం జరిగింది. మరి ఇప్పటికే ద్వారంపూడిని A1గా పేర్కొంటున్న నేపథ్యంలో మరి త్వరలో ఆయన అరెస్ట్ ఏమైనా ఉండే అవకాశం ఉంటుందంటారా? ఇవన్నీ ప్రూవ్ అయితే గనక ఏం చెప్తారు?
ఇప్పుడు nadendla manohar గారు ఆయన నోటంటి వాళ్ళు వచ్చిన విషయాలు ఏదైతే ఉందో ఇతర నాయకులు nadendla manohar గారికి చాలా తేడా ఉందమ్మా. nadendla manohar గారు చాలా ఆచితూచి మాట్లాడే మనిషి. ఏదైనా కరెక్ట్ అయిన ఇన్ఫర్మేషన్ ఉంటేనే మాట్లాడతారు. ఆయన గతంలో స్పీకర్గా కూడా పనిచేశారు. అంటే ఒక రకంగా చిన్న వయసులోనే స్పీకర్గా పనిచేసిన ఇది ఆయనకుంది అర్హత. అలాంటిది ఇవాళ పౌర సరఫరాల శాఖ మంత్రిగా మొన్న కాకినాడ వెళ్ళినప్పుడు పౌర సరఫరాలకు సంబంధించినటువంటి దాదాపు 43,000 టన్నుల అక్రమ రేషన్ బియ్యం అక్రమ రవాణా అవుతా ఉండగా ఆయన పట్టుకుని దాన్ని సీజ్ చేయటం జరిగింది. ఇప్పుడు దానిలో అప్పుడు వెంటనే ఆయన దాని మీద పెద్దగా వ్యాఖ్యానించకపోయినా ఇవాళ ఆయన వ్యాఖ్యానించాడు, ఇందులో నలుగురి ఐఏఎస్ పాత్ర కూడా ఉందని. ఐఏఎస్ అధికారులు ఇంత పెద్ద కుంభకోణం, అదొక జాతీయ స్థాయి కుంభకోణం, అది మామూలుగా అంచనా వేయటానికి వీల్లేదు. రాష్ట్రంలో జరుగుతున్న పంపిణీ అవుతున్న మొత్తం రేషన్ బియ్యాన్ని ఒక మాఫియా కలెక్ట్ చేసుకుని మళ్ళీ వాటిని కాకినాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే రైస్ మిల్స్కి, పెద్ద పెద్ద రైస్ మిల్స్కి తరలిచ్చి అక్కడ వాటిని ఇంకా పాలిష్ పెడతారు బియ్యాన్ని, ఇంకా సన్న బియ్యంగా తయారు చేసి అధిక రేట్లకి విదేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఇది భారీ కుంభకోణం, జాతీయ స్థాయిలో జరుగుతున్న కుంభకోణాల్లో ఇది కూడా ఒకటి. ఇది వాళ్ళ కొత్తగా జరగటం లేదు, అంతకుముందు నుంచి కూడా ఉంది. Pawan Kalyan గారు అంతకుముందు చెప్పినట్టు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆ పాత్ర ఉందనేది అక్కడ అందరికీ లోకం, అది ఓపెన్ సీక్రెట్ అది అక్కడ. కాబట్టి ఇప్పుడు 43,000 టన్నులని ఆయన నలుగురు ఐఏఎస్ అన్నారు కదా, వాళ్ళ పాత్ర కూడా బయటకు వస్తే, చంద్రశేఖర్ రెడ్డి గారి పాత్ర కూడా బయటకు వస్తే, ఈ కేసు బుక్ చేసిన తర్వాత ఇప్పుడు సిఐడి లాంటిదో రేపు సిబిఐకో ఎంక్వైరీకి ఇచ్చినప్పుడు ఎవరి పాత్ర ఏంటి, ఇదంతా ఎలా జరుగుతుంది, ఎన్ని సంవత్సరాలు జరుగుతుంది, ఎన్ని వేల టన్నులు కాకినాడ పోర్టు ద్వారా ఏ ఏ దేశాలకు వెళ్ళినా కూడా తీయగలుగుతారు. అవేమి అన్రికార్డెడ్గా వెళ్ళవు, ప్రతిదీ రికార్డ్ అవుతుంది. కానీ 1000 టన్నులు ఎక్కువ తక్కువ పూర్తిగా దాన్ని తగ్గించి చూపించలేరు. ఎందుకంటే ఒక షిప్లో వెళ్తున్నప్పుడు వాటికి సంబంధించి రకరకాల ప్రొసీజర్స్ జరుగుతాయి. కాబట్టి మీరు అన్నట్టు ఆ పాత్ర ఎవరైతే ఐఏఎస్లు ఉన్నారో వాళ్ళు కూడా కేసు బుక్ అవుతారు, వాళ్ళు కూడా అరెస్ట్ అవుతారు, చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా అవుతారు. ఆయన ఇంకోటి కూడా చెప్పాడు అక్కడ, ఇంకా మేమంతా కూడా ఇది ఇప్పుడు చౌక ధర నిత్యావసర వస్తువులకి సంబంధించి పేదలకి ఇతర కందిపప్పు ఇలాంటి నిత్యావసర వస్తువులు కూడా ఇస్తాము, అవన్నీ కూడా ఉపయోగించుకోండి అని కూడా చెబుతున్నాడు. గతంలో కొంతకాలంగా నిత్యావసర వస్తువుల్లో ఇవన్నీ తీసేశారు, అసలు ప్రజలకు వెళ్ళటం లేదు, ఒక రేషన్ బియ్యం తప్ప.
అవును.
ఇప్పుడు రేషన్ బియ్యమే కాదు, గతంలో ఈ పప్పు ధాన్యాలు ఇలాంటి ఆయిల్స్ అలాంటివి ఏవైతే ఉన్నాయో చక్కెర ఇలాంటివి కూడా మేము ఇక నుంచి సరఫరా చేస్తాము, అవి కూడా వినియోగించుకోమంటున్నాడు. 600 కోట్ల రూపాయలు మేము రైతులకు ఇవ్వాల్సిన ఇవి ఉన్నాయి బకాయిలు, అవి కూడా మేము క్లియర్ చేసేస్తాం త్వరలో నేను కూడా చెప్పాడు ఆయన. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆయన చెప్పింది, ఈ నిత్యావసర వస్తువులకు సంబంధించిన మంత్రివర్గానికి సంబంధించిన ఈ వస్తువులన్నింటినీ కూడా నాణ్యమైనవిగా కూడా మేము అందిస్తాము. గతంలో ఏంటంటే ఏదో ఇచ్చామా అంటే ఇచ్చాము, తీసుకున్నామా అంటే తీసుకున్నాం అన్నట్టుండే, వాటిని వాడుకునే పరిస్థితి కూడా సరిగ్గా ఉండకపోయేది. కానీ మేము నాణ్యమైన వస్తువుల్ని మేము ఈ నిత్యావసర వస్తువుల సరఫరాలో ఈ చౌకధర దుకాణాల ద్వారా పంపిస్తాం అనేది ఒక మాట చెప్పాడు. కొంత అది మానవత్వంతో కూడిన అంశం. గతంలో అసలు ఆ క్వాలిటీ ఉండకపోయేది, తీసుకుని చూపించేవాళ్ళు. బియ్యమే ఒక్కోసారి తుట్లు తుట్లుగా, ఎందుకు ఆ కొడాలి నాని చీఫ్ సప్లైస్ సివిల్ సప్లైస్ మినిస్టర్గా ఉన్నప్పుడు అన్న బియ్యం ఇస్తామని ఇచ్చిన బియ్యంలో తుట్టులు తుట్లుగా కట్టుకుపోయిన అవి చూపిస్తే ఆయన బూతులు తిట్టాడు ఎవరిని, ప్రతిపక్ష వాళ్ళని. తప్పుని సరి చేసుకోవడానికి ఆయన శ్రద్ధ చూపల. మీ అమ్మ మొగుడిస్తాడా సన్న బియ్యం అన్నానని ఆయనే చెప్పాడు ఇస్తానని. అప్పుడు ఈయన అడిగాడు కదా ఓ దేవినేని ఉమాగారు, అడిగితే ఎవడు నీ అమ్మ మొగుడిస్తానని చెప్పాడా అని అది ఒక పెద్ద బూతులు పంచాంగం ఎత్తుకున్నాడు. అప్పుడు చాలా అసహ్యం వేసింది అందరికి కూడా. ఇలా
ఇప్పటికే మరి Pawan Kalyan గారు చెప్పినట్టు కాకినాడలో ద్వారంపూడి స్నేహితులైనటువంటి ఒక అతనికి సంబంధించి బిల్డింగ్ కూడా మొన్న కూల్చేయడం జరిగింది. అసలు అధికారాన్ని కోల్పోయాను అన్నది దృష్టిలో కూడా లేకుండా పోలీసుల పైన రాళ్ళు రువ్వడం జరిగింది మొన్న ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కాకినాడలో. అది చూస్తే కావచ్చు, ఇప్పుడు కాకినాడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కొండబాబు అనే అతను కూడా కాకినాడ పోర్టులో 73 కోట్ల అక్రమంగా డబ్బు సంపాదించారు అని చెప్పి కూడా కొన్ని వివరాలు అయితే అందించారు అని అంటున్నారు. అలాగే మరి ఆయనకి చెందినటువంటి వాళ్ళు 25 ఎకరాల భూమిని కూడా కబ్జా చేసుకున్నారు, అవి కూడా తిరిగి తీసేసుకున్నారు అని వార్తలు వినిపిస్తున్నాయి. అంటే ఆల్మోస్ట్ కేసు ద్వారంపూడి దగ్గరకు వెళ్ళినట్టే ఉంది. అండ్ ఆయన రొయ్యల ఫ్యాక్టరీ నుంచి వచ్చే చెడు కర్మాగారాల కాలుష్య నియంత్రణ మండలి నుంచి కూడా నోటీసులు ఇచ్చాము అంటున్నారు. సో మొత్తంగా ఆయనే కాకుండా ఆయన కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా దీంట్లో చిక్కుకునే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇదంతా చూస్తే మరి సిఐడి కూడా ఎంక్వైరీ స్టార్ట్ చేస్తే ఎక్కువ సమయం కూడా పట్టే ఛాన్స్ అయితే కనిపించట్లే మరి ద్వారంపూడి అరెస్ట్ అవ్వడానికి. ఇప్పటికే పిన్నెల్లి అరెస్ట్ అయి ఉన్నారు, మరి నెక్స్ట్ ఏనే అంటారా?
ఖచ్చితంగా ఇందులో మీరు అన్నట్టు ఆల్రెడీ సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు ర్యాండమ్గా ఆకస్మికంగా తనిఖీ చేస్తేనే 43,000 టన్నుల బియ్యం అక్రమ రవాణా అవుతున్నట్టు ఆయనే పట్టుకున్నాడు. ఇక సిఐడి లాంటి వాళ్ళు కనుక ఇందులో దిగితే గతంలో జరిగినాయి కానీ ఇంకా ఎక్కడెక్కడ రైస్ మిల్లుల్లో ఈ వివిధ దశల్లో ఉన్న రేషన్ బియ్యాన్ని ఎఫ్సిఐ ద్వారా ఇన్వెస్టిగేట్ చేసి పట్టుకోవచ్చు ఖచ్చితంగా. ఇప్పుడు మన అక్రమ బిల్డింగ్ మీద మరి ముఖ్యమంత్రిగా ఈయన ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రభుత్వ భవనాన్ని కూల్చినప్పుడు ప్రైవేట్ భవనాన్ని కూలిస్తే ఇంత టెన్షన్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది? వాళ్ళకి తెలుసు కదా అక్రమ భవనాలు ఉండటానికి వీలు లేదని, అది ప్రభుత్వందైనా ప్రజలదైనా. ప్రభుత్వాందే ఉండొద్దని మర్నాటికే కూల్చినప్పుడు ఈయన మాత్రం మరి అట్లాంటి అక్రమ భవనాలని ఎందుకు సమర్థించాలి? వైసీపీ పార్టీ విధానానికే ఈ అక్రమ భవనాలు అనేది విరుద్ధమైన అంశం, వాళ్ళకి సరిపడని విషయం. కాబట్టి ఆయన సమర్థించినందువల్ల ఏం ఆగవు కదా ఇలాంటివన్నీ. గతంలో మీరేం పరిపాలన చేశారో అదే అధికారులు వాటినే అమలు చేస్తారు ఇప్పుడు కూడా. ఏముంది?
రైట్ సార్, సో త్వరలోనే మరి ద్వారంపూడి కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో చూద్దాం ఏం జరుగుతుందని. Thank you sir.
Thank you అమ్మా గోవర్ధన, మన వీక్షకులు కూడా. నమస్కారం.